Welcome to A L R news. Shri Sathya Sai జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమడ మండలంలో ఉన్నటువంటి భగవాన్ షిరిడి సాయిబాబా ఆలయం నందు ఆదివారం గురు పౌర్ణమి సందర్భంగా అత్యంత వైభవంగా భక్తజన సందోహం మధ్య వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. మహిళలు ఉదయమే లేచి ఎంతో భక్తి శ్రద్ధలతో మహిళలు ఉపవాసంతో ఉండి ప్రత్యేక పూజలు, గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆలయానికి విచ్చేసిన భక్తాదులకు ఆలయ కమిటీ సభ్యులు తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఇంతకు మునుపు ఎన్నడూ లేని విధంగా భక్తులు తరలి రావడం, చుట్టుపక్కల గ్రామాల నుండి కూడా తరలి రావడం మాకెంతో ఆనందాన్ని నింపిందని, ఇదే విధంగా భక్తులు వస్తూ పోతూ ఉంటే ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చెందే విధంగా కృషి చేస్తామని ఆలయ కమిటీ దారులు చెప్పడం జరిగింది. అనంతరం సమాజంలో గురువులకు అత్యుత్తమ స్థానం ఇవ్వడం మన హిందూ సాంప్రదాయమన్నారు. అనంతరం షిరిడి సాయిబాబా విగ్రహాన్ని ఊరేగింపు కార్యక్రమం తమ భక్తి భావాన్ని చాటుకున్నారు. గురు పౌర్ణమి కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన వారు Sudhakar Reddy, Venkatramareddy, Gopalaiah, T D Kesavareddy, P Ramanjaneyulu, M Manohara, P Bhaskar, P Venugopal, Chanti, Sonu, C Anjaneyulu, Raghunath Reddy, M Shankara, Subrahmanyam, Raju, U Janardhan, B Mahesh, Ramesh వీరితో పాటు మరికొంతమంది సహకారం అందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆలయ కమిటీ తరపున ధన్యవాదాలు తెలపడం జరిగింది.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండలం నల్లమాడ మండల మండలంలో ఉన్నటువంటి భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా గురు పౌర్ణమి సందర్భంగా పోటెత్తిన జనం.
వినాయకం వందే బుద్ధి ప్రదాయకం నటరాజ స్వరూపం వందే వందే సిద్ధి విఘ్నేశ్వరం. శ్రీ బాలకమాయ్ ప్రశాంతి వాసి సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ ఏకదా సుందర రామ్.
ఉన్నది. గత సంవత్సరం తొలి గురుపౌర్ణమి చేశాము. ఈ సంవత్సరం వచ్చి రెండో సంవత్సరం చేశాము. గత సంవత్సరానికి ఈసారికి కొన్ని వేల మంది భక్తులు పాల్గొని సాయినాథుని యొక్క కృపకు పాత్రలైనారు. ఇదే విధంగా గ్రామస్తుల సహకారము, ప్రజల సహకారము, ఆలయ కమిటీ మెంబర్స్ సహకారంతో ఇంకా రంగరంగ వైభవంగా చేసి నల్లమాడ షిరిడి సాయిబాబా మరో షిరిడి కావాలని మేము కోరుకుంటున్నాము. దీనికి అందరూ సహకరించవలసిందిగా తెలియజేయడం అనేది. ఓం సాయిరామ్. జై. మాట్లాడు.
జై.
ఓం శ్రీ సాయిరాం. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఎన్నడూ లేని విధంగా గత సంవత్సరాలుగా మరుగు మరుగున పడిపోయినటువంటి షిరిడి సాయిబాబా ఆలయాన్ని మరొకసారి మనం పునరుద్ధరించుకొని ఈరోజు గురు పౌర్ణమి వేడుకలను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాము. దానికి కృషి చేసినటువంటి కమి ఆలయ కమిటీ సభ్యులకు మరియు గ్రామ పెద్దలకి, ఆ తర్వాత మనకు వెనుకుండి సహకరిస్తున్న అందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా స్వామివారి ఆశీస్సులతో ఎన్నడూ ఈ ప్రతి సంవత్సరం ప్రతి ఏడు ఇలాగే మరింత ఘనంగా జరుపుకునే శక్తిని ప్రసాదించాలని, మన నల్లమాడ గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో సాయినాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మన మీద ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. ఓం సాయిరాం.
ఓం సాయిరామ్. నా పేరు ఫణిభూషణ్ గుప్తా. నేను అనంతపురం నుంచి వచ్చినాను. నేను ఎనభై నాలుగులో ఇక్కడ ఉద్యోగం చేశాను. రెండేండ్ల ఈ సాయిబాబా గుడి కట్టించి చాలా అద్భుతంగా ఉంది ఈ సాయిబాబా యొక్క గుడి. ఈ యొక్క గురు పౌర్ణమి శుభాకాంక్షలు. స్వామి యొక్క అనుగ్రహము మనందరి మీదకి కావాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రతి సంవత్సరము మీ గ్రామస్తుల సహకారము, అందరి సహకారంతో ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ శ్రీ దర్శనం. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్. ఓం సాయిరామ్. సాయిరామ్. నల్లమాడ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ షిరిడి సాయి ఆలయం నందు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ప్రతి ఒక్కరికి నమస్సుమాంజలు. ఈ విధంగానే ఇక ముందు కూడా గురు పౌర్ణములు చాలా ఘనంగా జరుపుకోవాలని, ఇలాగే ఇలా కాకుండా ఇంకా మరో షిరిడి నల్లమాడ ఆలయం మరో షిరిడి కావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. జై సాయిరామ్.
गुरु बाबा श्री सद्गुरु बाबा साई, श्री सद्गुरु बाबा साई, तुम बिना न आश्रय कोई भूतले, तुम बिना न आश्रय कोई भूतले। मैं पापी पतित अज्ञानी, मैं पापी पतित अज्ञानी, तारो है मुझे साईनाथा गुरुवरा, तारो है मुझे साईनाथा गुरुवरा। तू शांति क्षमा का मेरू, तू शांति क्षमा का मेरू, तू भव सागर रखवाला प्रभुवरा, तू भव सागर, तुम बिना न आश्रय कोई, तुम बिना न आश्रय कोई। श्री सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय। दत्त साई लगी चरणों की लगन, चरणों की लगन साई, चरणों की लगन, तेरे चरण मुक्ति धाम, भक्तों का श्री साई बाबा में जलाया आरती साई बाबा, आरती साई बाबा, साई ब्रह्म सनातन, साई मोक्ष लीला, आरती साई बाबा।
जिसके मन में जैसा भाव।